ఇక్కడ మహాకుంభమేళకు సంబంధించి మహాకుంభమేళాలో monalisa అని చెప్పి అమ్మాయి బాగా ఈ 2 రోజుల నుంచి బాగా వైరల్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది. హీరోయిన్ కంటే మంచి బాగా అందంగా ఉంది monalisa అని. monalisa ఇండోర్ ప్రాంతానికి సంబంధించిన అమ్మాయి అంటే ఈ అమ్మాయి బాగా బాగా ఫేమస్ అవుతుంది. ఒక్క రోజులో 1,00,000 మంది ఫాలోవర్స్ వచ్చారు ఇన్స్టాగ్రామ్లో ఈ అమ్మాయికి. Who is మహాకుంభకి monalisa indoor గోగ్రర్ సెల్లర్. ఈ అమ్మాయి మామూలుగా అక్కడికి వచ్చి ఏదో దండలు, తర్వాత రిబ్బన్లు అవి ఇవి అక్కడ జాతరకు సంబంధించి అమ్ముకునే అమ్మాయి. ఆ అమ్మాయిని ఒక్క నైట్లోనే స్టార్ చేసిర్రు. సోషల్ మీడియా అంత స్ట్రాంగ్, అంత పవర్ఫుల్గా ఉందన్నమాట. స్ట్రాంగ్ చేసిర్రు. వాస్తవానికి ఈ అమ్మాయిని తెలుగు సినిమాలలో లేకపోతే ఇంకా బాలీవుడ్ సినిమాలలో పక్క ఈ సంవత్సరం హీరోయిన్గా చేస్తారు ఖచ్చితంగా. చాలా అద్భుతంగా ఉంది అమ్మాయి. ఈ అమ్మాయి ఎంత వైరల్ అయింది చూసారు సోషల్ మీడియా. ఈ అమ్మాయి ఏం చేయలేదు, ఆమె పని ఆమె చేసుకుంది అక్కడ. ఈ అమ్మాయి అంత పెద్దగా ఫేమస్ చేశారు. ఐశ్వర్యరాయ్ కంటే తాతలా ఉంది కదా, చాలా బాగుంది. ఈ monalisa వీడియోస్ కూడా చూడండి, బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అమాయకురాలు అంటే అందం ఉంటే పొగరుంటుంది, కానీ ఇక్కడ అమ్మాయికి పొగరు కాదు, సోషల్ మీడియా అంటే ఏందో తెలియదు. దాంతోపాటు ఈ కోయి కోయి ఒక కోయి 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 అని ఈ పాస్టర్ ఒక పాస్టర్, వీళ్ళిద్దరూ బాగా ఇవాళ నిన్న మొన్న ఈ వారంలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు.